గత మూడు నాలుగు సంవత్సరాలుగా అర్హులు కాకుండా అనర్హులే డబుల్ బెడ్రూమ్లను ఆక్రమించి అర్హులైన వారికి ఇల్లు లేకుండా చేశారని బల్వంతపూర్ గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం అధికారులు వీరిపై తక్షణమే చర్యలు తీసుకుని అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్లు త్వరగా కేటాయించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం బల్వంతపూర్ గ్రామంలో నిర్మించిన ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అర్హులకు కాకుండా అనర్హులకు కేటాయించడం జరిగిందని గ్రామస్తులు ఆరోపించారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివాసం ఉంటున్న వారి సామాగ్రిని ఇళ్ల నుండి బయటకు వేసి ప్రభుత్వం అర్హులకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో గ్రామస్తులకు డబుల్ బెడ్రూమ్లో నివాసం ఉంటున్న వారికి కాసేపు ఘర్షణ చోటు చేసుకుంది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వివాదం సద్దుమణిగేలా కృషి చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అర్హులకు అందజేస్తే తాము అన్ని రకాలుగా సహకరిస్తామన్నారు. గ్రామంలో ఇల్లు ఉండి భూములు కలిగిన అనర్హులైన వారికి కేటాయిస్తే సహించేదే లేదన్నారు. అధికారులు ప్రభుత్వం అర్హులకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించకముందే కొందరు వారికి వారుగా అర్హులుగా ప్రకటించుకుంటూ ఆ ఇండ్లలో ఉండడం ఎంతవరకు సమంజసమన్నారు. డబుల్ బెడ్రూమ్లు నిర్మించి సంవత్సరాలు గడుస్తున్నాయని, గతంలో కూడా ఇలాగే అర్హులు కాకుండా అనర్హులు ఉంటే గ్రామస్తులంతా కలిసి వారిని డబుల్ బెడ్రూమ్ల నుండి వెళ్లగొట్టడం జరిగిందన్నారు. వీరిపై అధికారులు ప్రభుత్వం చర్యలు తీసుకుని అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్లు త్వరగా కేటాయించాలని డిమాండ్ చేశారు.
నిన్న అధికారులు వచ్చినప్పుడు నీ మీద ఎంత జాగా ఉన్నదని మేము ఎంబడే ఉన్నాం. ఊరు మొత్తము దాదాపు ఒక నాలుగు వందల ఐదు వందల మంది ఎంబడే ఉండి నీకు ఎంత దూరం జాగా అంటే యథావిధిగా చెప్పారు. మూడు ఎకరాలు నాకున్నది, రెండు ఎకరాలు నాకున్నది, ఎకరం నాకున్నది, పట్టా ఉన్నది, పరంపోగు ఉన్నది, మాకు ఇల్లు ఉన్నది, ఒక ప్లాట్ ఉన్నది, వాళ్ళ వాళ్ళు చెప్పుకురు, అధికారులు రాసుకున్నారు. మేము ఐదు రోజుల నుంచి వీళ్ళకి ఏం చెప్తున్నాం, పదమూడు తారీఖు నాడు అందరు యథావిధిగా మీకు ఉన్నటువంటి ఇల్లు, పాత ఇల్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, ఆ విధంగా మీరు పోయి ఉండురి. అధికారులు వచ్చి ఎవరికైతే శాంక్షన్ చేస్తే వాళ్ళు యథావిధిగా ఉందురు, మేము ఎవరిని అద్దంటలేము. పూరా బీద పరిస్థితి, తినడానికి తిండి లేకుండా, ఉందామంటే ఇల్లు లేకుండా, కట్టుకునే బట్ట లేని వాళ్ళు ఊళ్ళో ఉన్నారు. మీకు ఒక్కొక్కరు మూడు ఎకరాలు నాలుగు ఎకరాల భూమి ఉండి కూడా ఈ తడబడి చేసి ఊరికి ఏదో విధంగా నష్టం చేసి లేని బీద వాళ్ళ పొట్టలు కొడదామని తలుచుకున్న వాళ్ళు ఎప్పుడో పరి నష్టమవుతారు, ఇబ్బంది అవుతుంది. అధికారులు ఎవరు ఇడిచిపెట్టరు, ఊరోళ్ళు కూడా ఇడిచిపెట్టే పరిస్థితి ఉండదు.